హాయ్, నమస్తే అండి. Welcome back to rajeswarikrishna1910 YouTube channel. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని చూడాలి, ఆదరించాలని అనుకుంటున్నాను. అలా అట్లానే చూస్తున్నారు. ఇంకా చాలామంది నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు విషయం ఏంటంటే, అసలు ఈరోజు ఆదివారం, మాఘమాసంలో ఆదివారం అనమాట. ఈరోజు వచ్చి నేను అంటే నెక్స్ట్ ఆదివారం వచ్చేసి ఇంకా మనకి మాఘమాసం ఉండట్లేదు. అందుకని చెప్పేసి నేను ఈరోజు త్రినాథులు పూజ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే సాయంత్రము 6 అట్లా అన్నీ సర్దేసుకుని, ఎక్కువ సర్దుకోవడమే ఉంటుంది పూజకి వచ్చేసి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను దీపం పెట్టేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి అక్కడ చాలా పత్రులు ఉంటే అవన్నీ తెచ్చుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే త్రినాథుల వారి పూజకి వచ్చేసి మరి మర్రి పత్రి ఒకటి ఉండాలి కన్ఫర్మ్గా. నెక్స్ట్ వచ్చేసి తులసి, గోరింటాకు, ప్లస్ ఏంటంటే ఇంకా మనకి తెల్ల జిల్లేడు పువ్వు ఉండాలి, ఆకు ఉండాలి, కన్ఫామ్గా వచ్చేసి ఉసిరి పత్రి ఒకటి ఉండాలి. అందుకని చెప్పేసి ఇవన్నీ మార్నింగే వెళ్ళి నేను అన్నీ తెచ్చేసుకున్నాను. ఇంకేంటంటే ఇంకా చలిమిడి దీనికంటే ఎక్కువ ఖర్చు ఏమి అయిపోదు. కాకపోతే కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ తెచ్చుకుని ఒక ఎక్కువగా పీఠకం పెట్టుకుని సర్దుకోవడమే చాలా టైం అయిపోతుంది. సో నేను 5 కట్ల మళ్ళీ నేను పాచది చేస్తా, I mean బయట కూడా కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. సాయంత్రం వేళ అంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది పూజ, మీకు చూపిస్తాను. అది మెయిన్ సర్దడమే చాలా టైం పట్టేస్తుంది. సో ప్రతి ఒక్కరి పూజ చేసుకుంటారు. త్రినాథులు అంటే మనకి ఆ పూజ చేయడం వలన చాలా అంటే చాలా బాగుంటుందండి. మాఘమాసంలో చేస్తారు, ప్లస్ వచ్చేసి కార్తీక మాసంలో కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రతి మాఘంలోనూ కన్ఫామ్గా 1, 2, 3 అని మేళాలు ఉంటాయి, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. అంటే మనకి కొంతమంది మొక్కుకుంటారు, 2 మేళాలు చేసుకుంటాం, 3 మేళాలు చేసుకుంటాం, అట్లా మొక్కుకుంటారు, దాన్ని బట్టి చేసుకుంటారు. నేనైతే ఈరోజు వచ్చేసి 2 పూజలు చేసుకుంటున్నాను, అంటే 2 మేళాలు చేసుకుంటున్నాను. మీకు ప్రతిదీ కూడా నేను చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి పూజ వచ్చేసి. నిజంగా త్రినాథుల్ని మనం దర్శించుకుని ఇంట్లో మేళం చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది. స్పెషల్లీ వచ్చేసి పూజకి ఏంటంటే గంజాయి ఉంటుంది. గంజాయిని మనం అగ్గి మీద వేసుకుని గంజాయిని మనం ధూపంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. అది స్మెల్ వచ్చేసి ఎంతో బాగుంటుంది. అంటే గంజాయి ప్లస్ మళ్ళీ మనకి ఇది ఉంటుంది కదా, గుగ్గిలం ఉంటుంది కదా, రెండు కలిపేసేసుకుని మనం అగ్గి మీద వేసుకుంటే చాలా స్మెల్ వస్తుంది. నిజంగా త్రినాథులకి చాలా ఇష్టం అండి గంజాయి వేయడం అన్నది. అంటే ధూపం రూపంలో మనం వెయ్యాలి. మీకు అన్నీ చూపిస్తాను చూడండి. హాయ్, ఇదిగోనండి త్రినాథుల వారికి కనకంబరాల దండ నేను ఇలా దండ రూపంలో మాల కట్టుకున్నాను. ఇప్పుడు నేను ఫోటోలకి ఇవి వేస్తాను. ఇక వచ్చేసి అమ్మవారికి వచ్చి 2 గులాబీలే ఉన్నాయి ఈరోజు వచ్చేసి. ఇవి కూడా అమ్మవారికి పెట్టేసుకుంటాను. పూజ అయితే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ కావద్దు, తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్,
హాయ్ అండి, అందరికీ త్రినాథుల వారి దయ ఉండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వచ్చి మాఘమాసము ఆదివారము సాయంత్రము 5 ఆ టైంకి అట్లా మనం ఇట్లా దేవుణ్ణి అలంకరించుకోవాలి. నేను వచ్చేసి 2 మేళాలు చేస్తున్నాను. ఇట్లా నేను 3 3 గ్లాసుల కింద నేను వాటర్ నింపుకొని మర్రాకుని పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలు పచ్చకర్పూరంతో ఇట్లా నేను అలంకరించుకున్నాను. త్రినాథుల వారికి వచ్చేసి నేను పత్రి ఇట్లా అలంకరించాను. ఇటు వచ్చేసి ఒక్కొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తాంబూలం ఇట్లా 3 3 చొప్పున అలంకరించుకోవాలి. నేను 2 మేళాలు చేస్తున్నాను కాబట్టి నేను 2 కొబ్బరికాయలు పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి ఇటు చూస్తే పుట్టమట్టి ఉంది కదా, పుట్టమట్టిని నేను ఇలా ప్రమిదిలా చేసుకుని గంజాయిని వేసుకుంటున్నాను. మనం గుగ్గిలము గంజాయి తప్పకుండా వేసుకోవాలి. త్రినాథుల వారికి ఇష్టమైనది గంజాయి మాత్రమే. మీరు కన్ఫామ్గా గంజాయి వేయాలి. ఇటు వచ్చేసి 2 మేళాలు కాబట్టి నేను 3 3 చొప్పున 6 ప్రమిదుల్లో 3 ఒత్తులు చొప్పున వేసుకున్నాను. ఇటు వచ్చి ఆవు పాలు పెట్టుకున్నాను. అని ఏది పెట్టినా మనం గ్లాస్తో మంచినీళ్ళు అనేది త్రినాథుల వారికి ఇవ్వాలి. ఇటు వచ్చేసి ఎడమ వైపున వినాయకుడిని ఇట్లా ఆసనంగా చేసుకుని ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత బెల్లము, అటు వచ్చేసి 2 అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి త్రినాథుల వారికి చలిమిడి వడపప్పుతో ఇట్లా నైవేద్యం పెట్టాను. ముందుగా ఏంటంటే గంటకు మనము పసుపు కుంకుమ పెట్టి మనం పూజ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ గౌరమ్మను కూడా నేను పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించుకుని పూజ చేసుకున్నాను. ఇటు వచ్చేసి సన్నజాజులతోటి ఈరోజు వచ్చి త్రినాథుల వారిని నేను ఇట్లా పూజ చేసుకున్నాను. ఫైనల్లీ వచ్చేసి నా పూజ ఎట్లా ఉందన్నది చూడండి. ఈరోజు అయితే నేను త్రినాథుల వారి అష్టోత్తరాలు అవి చదివేసుకున్నాను. తర్వాత వచ్చేసి త్రినాథుల వారి కథ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కథను వినండి. మనలో ఉన్న దోషాలు పాపాలు అన్నీ పోతాయి. ప్రతి ఒక్కరు వీలైనంత వరకు త్రినాథ మేళ అనేది కనీసం ఒక్కటన్నా చేసుకోవడం అన్నది చాలా మంచిది. ఈ మాఘమాసంలో కుదిరిన వాళ్ళు కార్తీక మాసంలో కూడా చేసుకోవచ్చు. నాకు ప్రతి సంవత్సరం కూడా నేను 3 కానీ 2 కానీ 5 కానీ చేసుకుంటాను. ఈ రోజు వచ్చేసి నేను 2 మేళాలు ఇట్లా చేశాను. అలా త్రినాథుల వారిని చూస్తుంటే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇట్లా నేను అన్ని రకాల పత్రితోటి పువ్వులతోటి అలంకరించుకున్నాను. గంజాయి కూడా వేసుకుని ఆయనకి నైవేద్యం పెట్టేసుకున్న తర్వాత మనం మంగళహారతితో ఈరోజు ఈ పూజని ఇట్లా ముగించేస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి ఒక్కరూ త్రినాథులను దర్శించుకోండి.
వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ ఈ పూజ చేసుకోవడం అన్నది మన ఇంట్లో సిరి సంపదలు కాకుండా ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా మనకి మీ కథ వింటే మొత్తం ఏంటనేది తెలుస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నది మనకి ఆది దేవులు. మనకి ఫస్ట్గా ఏంటంటే విష్ణుమూర్తిని మా ఇంటికి రండి అని చెప్పేసి త్రినాథులారా మా ఇంటికి వచ్చి ఆసనంలో కూర్చోండి అని మనం ఫస్ట్గా చెప్పుకోవాలి. విష్ణుమూర్తిని తలుచుకుని తర్వాత వచ్చేసి శివయ్యను బ్రహ్మదేవుణ్ణి తలుచుకొని పూజ ప్రారంభించాలి. ఇదండి ఈ రోజు అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. ఇక హారతితో ఈరోజు పూజ ముగించేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు పూజని కనులు విందుగా చూసి దండం పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఫైనల్ వచ్చేసి ఇదనమాట. ఇట్లా వచ్చేసి మన త్రినాథుల వారికి మనం గుగ్గిలము ప్లస్ గంజాయిని ఇట్లా ధూపంలా ఇచ్చుకోవాలి. చాలా ఇష్టం అండి త్రినాథుల వారికి గంజాయి గుగ్గులము ఇట్లా చూపిస్తే చాలా ఇష్టము. ఆయనకి బాగా ఇష్టపడేది గంజాయే, అందుకని చెప్పేసి నేను చాలా ఎక్కువగా వేస్తున్నాను. గంజాయి ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే నేను ఇంట్లో మొత్తం అంతా వేస్తున్నాను, ఇంటిల్లపాతి వేసాను. త్రినాథుల వారికి చాలా ఇష్టము ఈ గంజాయితో ధూపం ఇవ్వడం అంటే. ఇదండి ఫైనల్లీ వచ్చేసి నా పూజ ఎట్లా ఉంది. Okay friends.